ఆడుతున్నారు.
ఏం వేస్తున్నారు?
బాల్.
బాలు
ఆడుతున్నారు.
వాళ్ళే ఆడుకుంటున్నారా? నీకు ఇవ్వట్లేదా? నువ్వు అడిగావా?
అదే.
ఆ, ఏమని అడిగావు?
బాల్ వాన అవ్వట్లా.
ఆ, ఇవ్వట్లేదా? ఆ. నువ్వు బ్యాట్ వేసావా? బ్యాట్తో బాల్ వేసావా? ఉమ్,
నేను
ఉమ్, ఆ.
ప్యాకేషన్ అయినా ఆడుతున్నారు.
అయినా వాళ్ళే ఆడుకుంటున్నారా? అది ఎవరి బాలు?
మండే.
మందేనా? మందని ఎలా చెప్తావు నువ్వు? ఏ కలర్ బాల్ అది?
Green ball.
Green బాలేనా? Bat?
Blue.
Blue colour బ్యాటా? అక్కడ ఉందా? మరి ఎందుకు వదిలేసి వచ్చావు?
వాళ్ళే ఇది పన్నయ్య తెచ్చుకొని వస్తా ఉన్నా.
విదీప్ అన్నయ్య తీసుకుని వస్తా అన్నాడా? అన్నాడా? ఇంటికా? మరి నువ్వు ఎందుకు పైకి వచ్చేసావు బ్యాటు బాల్ కింద వదిలేసి?
వాళ్ళు తెస్తారు అన్నారు.
కాదు, నువ్వు ఆడుకోవాలి కదా అన్నయ్యలతో.
అలా ఆడుతున్నారు.
ఏంటది?
అలా ఆడుతున్నారు.
నువ్వు గట్టిగా చెప్పు, నా బ్యాటు బాలు నేను ఆడతాను, నన్ను ఆడించరేంటి అని.
చెప్పా.
ఆ,
ఆ బ్యాట్ బాలు అమ్మ కొ- ఆ డాడీ కొన్నారు.
ఆ, ఆ,
అది చెప్పలా.
ఆ.
అవ్వట్లేదు.
ఇవ్వట్లేదా? నేను అడగనా?
అది ఆ బ్యాట్ బాలు ఆ డాడీ కొన్నారు.
ఏమని అడగను? ఆ, ఆ.
చెప్పు.
ఇచ్చేయమని చెప్పనా, నిన్ను ఆడించమని చెప్పనా?
ఇచ్చావు.
ఇచ్చేయమని చెప్పనా? నువ్వు ఆడవా వాళ్ళతోటి? ఏ ఎందుకు ఆడవు?
వాళ్ళు బాగా అట్లా.
అదే నిన్ను ఆడించమని చెప్పనా, లేదంటే తెచ్చి ఆ?
ఆడిపిచ్చు. ఆడిపిచ్చాను.
ఆడిపించమని చెప్పనా? సరే.
ఎప్పుడు?
ఇప్పుడు వెళ్తావా?
ఆ,
సరే పద అయితే.
పిలు.
పిలుస్తా, కిందకు వస్తా, ఇక్కడ నుంచి చెప్తాను మరి.
అయితే బ్యాట్ బాల్ చిచ్చుకోవాలి.
మరి గ్రీన్ బాల్ ఇక్కడే ఉంది కదా, కింద ఉందని అంటావేంటి? పింక్ బాల్ తీసుకెళ్ళావా? ఆ, గ్రీనేనా?
గ్రీన్.
మరి గ్రీన్ బాలే కదా అది.
అది కన్నానమ్మా.
గ్రీన్ నీ చేతిలో ఉన్న బాల్ ఏ కలరు?
ఇదిగే.
ఆ, ఇదొక బాల్, ఇంకో గ్రీన్ బాల్ ఉందా మనకి?
గ్రీన్.
కింద
అదెందుకు?
ఏది?
అది.